Audio Jungle.
Good morning to all. ఈరోజు ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం ఎగ్జామినేషన్ సందర్భంగా ఇంకొల్లు మండలంలోని డిఎన్ఎం జూనియర్ కాలేజ్ నందు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మొత్తం నాలుగు వందల అరవై ఒక్క మంది సిబ్- పిల్లలు ఎగ్జామ్ రాయడానికి వచ్చారు. వీళ్ళకి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ సిబ్బందితో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడమైంది. అదేవిధంగా ఎగ్జామ్కి వెళ్ళే సిబ్బంది కానీ, టీచర్స్ కానీ, ఇన్విజిలేటర్లు కానీ ఎవరూ కూడా మొబైల్ ఫోన్ తీసుకెళ్లకుండా గేటు వద్దే ఫ్రిస్కింగ్ చేసి వాళ్ళ మొబైల్ ఫోన్ తీసుకోవడం జరుగుతుంది. ఓన్లీ ఎగ్జామినేషన్ సెంటర్లో ఒక చీఫ్ ఎగ్జామినర్ దగ్గరే ఓన్లీ ఒక కీప్యాడ్ మొబైల్ మాత్రమే ఉంటుంది. ఎటువంటి ఆండ్రాయిడ్ మొబైల్స్ ఎవరి దగ్గర ఉండకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని బాపట్ల జిల్లా ఎస్పీ శ్రీ వకుల్ జిందాల్ గారు ఐపీఎస్ ఆదేశాల మేరకు ఈరోజు మార్నింగ్ ఎనిమిది నుంచే పోలీస్ సిబ్బంది సహాయంతో అందరినీ చెక్ చేసి ఎగ్జామినేషన్ సెంటర్ పంపించడం జరిగింది. ఎగ్జామినేషన్ కూడా చాలా ప్రశాంతంగా జరుగుతూ ఉంది. ఈ విధంగా ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల దాకా ఎగ్జామ్ జరుగుతుంది. ఎవరు ఎలాంటి సంఘటన జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you.